నమస్తే అందరికీ, విష్తొచ్చేసింది, మస్తు మస్తు వార్తలు పట్టుకొచ్చేసింది. ఏందో ఈ నడుమ మొగోళ్ళ ఆలతైతే ఏం మంచుకుంటలేదు. పెళ్లి చేసుకుంటే హనీమూన్కు తీసుకుపోయి పెళ్ళాలే చంపేస్తున్నారు. పెళ్లి చేసుకోకుంటేనేమో ఇంటోళ్ళు చుట్టాలు ఎమోషనల్గా చంపేస్తున్నారు. పోనీ ప్రేమించిన పిల్లను పెళ్లి చేసుకొని ప్రేమను గెలిచిన అనుకుంటే ఆ పిల్ల అన్నలు మేనమామలు అయ్యవలొచ్చి అట్లా జీవి తీసిపోవట్టే. ఏ తీర్లో చూసుకున్నా ఇప్పటి జనరేషన్ పిల్లగాళ్ళకైతే ఏం ఆశాకరం లేదు. ఇప్పుడు గసొంటి ముచ్చట్నే ఇంకో కాడైంది.
హీరో విలన్ కొట్లాడుకొని నడిమిట్ల కమెడియన్ను చంపేసినట్టు భార్య ఆమె లవ్వరు స్కెచ్ చేసుకొని పెళ్లి చేసుకున్న భర్తను కమెడియన్ను చేసి చంపేస్తున్నారు కదా ఈ కాలం పతివ్రత శిరోమణులు కొంతమంది. మొన్న మధ్యప్రదేశ్లో ఏమైందో లోకమంతా చూసింది కదా. ఇక అంతకు మొన్న యూపీలోనైతే ఏకంగా భర్తను చంపి డ్రంబుల గుక్కి సిమెంట్ వేసి గోవాకు పోయి ఎంజాయ్ చేసి వచ్చింది ఇంకో మహాసాత్వి. ఇప్పుడు తమిళనాడు మదురై కాడ కూడా గసొంటి ముచ్చట్నే అయింది. విజయ్ ప్రకాష్ అనేటైనకు నెల కిందనే సుబ్బలక్ష్మి అనే పిల్లతోటి లగ్గమైందట. ఇక నిన్న రాత్రి విజయ్ ప్రకాష్ బండి మీద భార్యను తీసుకొని తొవ్వెంటి పోతుంటే కొంతమంది కార్లు వచ్చిర్రు, విజయ్ ప్రకాష్ను కొట్టిర్రు. ఆ పిల్లను బలవంతంగా గుంజుకొని కార్లు ఎక్కించుకొని కిడ్నాప్ చేసుకొని పోయిర్రు. ఇక సీన్ కడి చేస్తే విజయ్ ప్రకాష్ నా భార్యను ఎవలో వచ్చి కిడ్నాప్ చేసిర్రు సార్ అని ఉరుక్కుంటా పోయి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టిండు. మదురై నడి రోడ్డు మీద ఆడిపిల్లను గంతడేరుగా కిడ్నాప్ చేసుకొని తీసుకపోతారు, సంథింగ్ is fishy అని అనుమానపడి పోలీసు వాళ్ళు వాళ్ళ స్టైల్లో ఎంక్వైరీ చేసిర్రు. అప్పుడు బాధితుని గుండె వక్కలయ్యే ముచ్చట బయటపడ్డది. లవర్ తోటి పారిపోయేటందుకు భార్యనే కిడ్నాప్ స్కెచ్ చేసిందని పోలీసు వాళ్ళు చెప్పే వరకు పాపం ఇక బాధితునికి గుండెల్లా బండెత్తేసినట్టు అయిపోయిందట. ఇక ఆమె అంతకు ముందే వేరేటైనా లవ్ చేసిందని ఇంట్లో తెలిస్తే బలవంతంగా ఈయనకిచ్చి పెళ్లి చేసిరట. అయితే పెళ్లి అయినప్పటి సంధి లవర్ మీదనే ప్రాణం కొట్టుకున్నదట ఈమెకు. ఇకేమున్నది, ఇక నాతోటి అయితే లేదని కిడ్నాప్ డ్రామా ఆడి నన్ను ఎత్తుకపో, అప్పుడు మనం ఏడికన్నా పోయి హాయిగా బతకొచ్చని ఈ ప్లాన్ వేసిరట. ఇక అంతగానం లవ్ చేస్తే పెళ్లికి ముందుగాలే చెప్పి సావచ్చు కదా, ఎందుకు ఒక అమాయకుని జీవితాన్ని ఇట్లా ముక్కలు చేస్తారు బంగారు తల్లి. నయం కిడ్నాప్ డ్రామా ఆడి ఆమెకి ఆమె పోయింది కానీ ఇంకేదో స్కెచ్ చేసి బ్రదర్ను భూమి మీదకెళ్ళి లేకుండా చేసే ప్లాన్ వేయలేదు, సంతోషం అనుకోవాలి. పంచాంగాలల్లా జలగండం, అగ్నిగండం, వాహనగండం అని చెప్పి ప్రాణాపాయాన్ని అలర్ట్ చేస్తున్నట్టే కొద్దిగా అప్డేట్ చేసి భార్యాగండం కూడా ఉంటదని చెప్తే బాధిత భర్తలు కూడా తగు జాగ్రత్తలలో ఉంటారు కదా అనుకోవట్టిరు ఈ సంగతులు చూసి బుగులు పడుతున్న భార్యా బాధితులు. అట్లనే ఇప్పటి సంది మగపోరలకు పెళ్లి సంబంధాలు చూడబోయినప్పుడు ఈ దోషము ఆ దోషము లగ్న బలాలు ఉన్నాయా లేదా అని చూసుడే కాదు, భార్య చేతులలో పోయే దోషం కూడా ఉన్నదా లేదా చూసుకొని చెప్తే పెళ్లికి ముందే అమాయక మొగోళ్ళ ఆవుసు కాపాడినట్టు అయిపోతుందని అని అనుకోబట్టిరు నెటిజన్లు కూడా ఇసొంటి అన్ని చూసుకుంటా. అయినా పిచ్చి కాకుంటే పెళ్లి అంటేనే వెయ్యి అబద్ధాల కాన్సెప్ట్ ఉండే, ఇక గిసొంటి అన్ని ఏడ వర్కౌట్ అవుతాయి అని అనుకోబట్టిరు ఇంకొంతమంది.
కొంతమంది గవర్నమెంట్ ఉద్యోగాలు వచ్చేదాకా మస్తు కష్టపడి చదువుతారు. ఇక నౌకర్లు వచ్చినాక బాజాప్తుగా బల్ల గుద్ది ప్రతి పనికి రేటు కట్టి వసూలు చేస్తున్నారు కొందరు అవినీతి శాఖ ఆశాదీపాలు. కష్టపడి ఇల్లు కట్టి తప్పదాగి కాలబెట్టుకున్నట్టు చేసుకుంటున్నారు.
సర్కార్ ఆఫీసులలో కొంతమంది ఉద్యోగులు ఏమన్నా కష్టపడుతుంటారా? రోజు కలెక్షన్ లేకుండా ఇంటికి పోతే నాకు అన్నం పెడతారా అన్నట్టే మోటివేషన్ తోటి లంచాల కల్టివేషన్ చేస్తున్నారు. ఎవలే పని కోసం సర్కార్ ఆఫీసుకు పోయినా ఎస్టిమేషన్ స్లిప్ వేసుకొని కస్టమైజ్డ్ ఆఫర్లు ఇచ్చి బెస్ట్ ప్రైజ్కు బేరం తెగ్గొట్టుకుంటున్నారు. అగో అట్లా చేసే ఈ అవినీతి ఆశాదీపం స్వరూప గారు లక్షా ఇరవై వేల లంచం తీసుకొని స్వయంగా దొరికిపోయారు ఏసీబోలకు. మేడ్చల్ జిల్లా కాప్రా మున్సిపల్ ఆఫీసులో షెర్లపల్లి ఏఈగా కొలువు వెలగబెడుతున్నారట మేడం గారు. అయితే ఒక కాంట్రాక్టరు ఆయన బిల్లుల కోసం ఎన్నడు సందో తిరుగుతుంటే నీ బిల్లు నీకు రావాలంటే నా హ్యాండ్ బ్యాగు నిండేటట్టు అమౌంట్ ఇవ్వాలని డిమాండ్ చేసిందట. తప్పకుండా మేడం గారు హ్యాండ్ బ్యాగ్ ఏం కర్మ, మీ ఇంట్లో నీళ్ళ ట్యాంకు నిండేటట్టు ఇస్తా అని చెప్పి ఏసీబోలకు ఫిర్యాదు అయిండు. వాళ్ళు పక్కా స్కెచ్ చేసి లక్షా ఇరవై వేలు పుచ్చుకుంటుంటే సీదా పోయి దొరకబట్టిరు. ఇక మేడం నెత్తి నేలకేసుకొని ట్యాంకు నిండేటట్టు కన్నీళ్ళ వరద వారిచ్చింది దొరికే వరకు. అయినా ఇంజనీర్ మేడానికి వచ్చే లక్షల జీతం సరిపోక ఇగో గీతీర్ల బిచ్చమెత్తుకొని బతకబట్టే పాపం. అందుకే లంచాలను చట్టబద్ధం చేస్తే ఇసొంటి అవినీతి ఆశాదీపాలు ఎంతో మందికి మేలు చేసినట్టు అవుతుంది. సర్కార్లు ఆ దిశగా ప్రయత్నాలు చేస్తే బాగుండు అని కోరుకుంటున్నారు. డైలీ కలెక్షన్ లేనిదే ఇంటికి పోని కొంతమంది లంచావతారులు.
మనం ఏదన్నా కంప్లైంట్ ఇచ్చేందుకు పోలీస్ టౌన్కు పోవాలంటే ఏదో తెలియని జంకుంటుంది. పోలీసు వాళ్ళు ఉండేది బాధితులకు రక్షణ కల్పించేదందుకే, అన్యాయం జరిగిన వాళ్ళకు న్యాయం చేసేదందుకే అని ఎరుకున్నా ఏదో తెలియని బుగులైతుంది. కనిగో ఐదో తరగతి చదివే గీ బుజ్జి ఎంత ధైర్యంగా పోలీస్ టౌన్కు పోయిందో చూడుర్రి. పోవుడే కాదు, తన ఫ్యామిలీకి జరిగిన అన్యాయం గురించి పోలీసు వాళ్ళకి చెప్పి న్యాయం జరిగేటట్టు చూసిందట.
ఏ తప్పు చేయకున్నా కాకీలను చూస్తేనే చాలా మందికి జరంత కంగారు పుడుతుంది. మనమే బాధితులమైన ఆ ముచ్చట చెప్పుకునేందుకే భయపడుతుంటాం. కానీ గీ బుజ్జిని చూడు, సింగిల్గా పోలీస్ టౌన్కి వచ్చి పక్కింటోళ్ళు మాతోటి కావాలని గిచ్చుకాయం పెట్టుకుంటున్నారు సార్ అని ఎట్లా గోడెలా పోసుకుందో.
అమ్మను ఎవరైనా కొట్టినారా? నాన్నను కొట్టినారా? ఆ? మీకేళ్ళ వాళ్ళు? మరి వీడికి ఎవరు పంపినారు? నువ్వే వచ్చినావా? ఓ, సరే సరే, పోయి చూపిస్తావా? ఆ?
సుశీరా ఎట్లా చెప్తుందో, ఎన్నో చూపెడతావా అనగానే ఇక మరతనే ఉంది రమ్మన్నట్టు. కడప జిల్లా బద్వేలు కలసపాడు పోలీస్ టౌన్కి వచ్చింది ఐదో తరగతి చదివే బుజ్జి. పేరు లోహితనట. పక్కింటోళ్ళు పదివేలు బదాలు తీసుకొని మళ్ళీ ఇయ్యమని అడిగితే ఏహే ఇయ్యంపో, ఏం చేసుకుంటారో చేసుకోరి అని ఈ బుజ్జి తల్లిదండ్రులను దబాయిచ్చి గొట్టగొట్టొచ్చిరట.
ఇప్పుడు ఎన్నో క్లాస్ నువ్వు?
అవునా? అమ్మ ఏడుంది?
అమ్మ ఇంటికి
అమ్మను ఎవరైనా కొట్టినారా? నాన్నను కొట్టినారా?
ఎవరు కొట్టలే,
ఇక ఈ సంటి బుజ్జి బాధ చూసి ఎంట పెట్టుకుని ఇంటికి పోయి సమస్య పరిష్కారం చేసిరట పోలీసోళ్ళు. చూడుర్రి ఎంత ధైర్యంగా పోలీస్ స్టేషన్ పోయి జరిగిన అన్యాయం చెప్పుకొని న్యాయం జరిగేటట్టు చేసిందో. అసలు పోలీసోళ్ళు ఉండేదే బాధితులకు న్యాయం చేస్తందుకన్నా సోయి చాలా మంది పెద్దోళ్ళు మర్చిపోతుంటారు. కానీ ఈ బుజ్జి చిన్నప్పుడే ఆ ముచ్చట తెలుసుకొని నిజంగానే పోలీసోళ్ళు బాధితులకు న్యాయం చేస్తారా లేదా అన్నట్టు పరీక్ష పెడితే పరీక్షలో పాస్ అయ్యారు పోలీసోళ్ళు కూడా. ఈ లోహిత బుజ్జి చేసిన పనిని అంతా మెచ్చుకుంటురట.
అమ్మను ఎవరైనా కొట్టినారా? నాన్నను కొట్టినారా?
ఎవరు కొట్టలే.
ఆ?
వాళ్ళు డబ్బులు ఏమంటే
మీకేళ్ళ వాళ్ళు? మరి వీడికి ఎవరు పంపినారు?
నేనే వచ్చిన.
నువ్వే వచ్చినావా? ఓ, సరే సరే, పోయి చూపిస్తావా? ఆ?
కొనబోతే కొరివి అమ్మబోతే అడవి అన్న శాస్త్రం ఎవరు ఎన్నడు చెప్పిర్రో గాని వాళ్ళ నోటికి మొక్కవలసిందే. ఎందుకంటే ఇప్పుడు అప్పుడు అని ఏం లేదు, ఎప్పటికది ఎవర్ గ్రీన్ లెక్కనే ఉంటుంది. మరి ఇప్పుడు మామిడి పండ్లకు కూడా ఆ శాస్త్రం సరిగ్గా సరిపోతుంది. మార్కెట్లో కొనుక్క తిందామంటే మామిడి పండ్లు కిలోకు అరవై నుంచి డెబ్బై రూపాయలకు తక్కువ లేవు. అదే పండ్లను పండించిన రైతులకు ఎంత రేట్ వస్తుందో తెలిస్తే షాక్ అవుతారేమో.
ధరలు గిట్టుబాటు అయితలేవని ఇదివరకు టమాటాలు, ఉల్లిగడ్డలు, బెండకాయలు, వంకాయల వంటి కూరగాయలు, పాలను కూడా రోడ్ల మీద వారబోసి నిరసన చేసిన ముచ్చట్లు మస్తుగా చూసినాం మనం. కానీ హిస్టరీలో ఫస్ట్ టైమే కావచ్చు మామిడి పండ్లకు మద్దతు ధర వస్తలేదని రోడ్డు మీద వారేసిరు గీ రైతులు. వట్టిగా వారబోసుడు కాదు, కోపంతో కొబ్బరికాయలను గుడికాడ కొట్టినట్టు పట్ట పట్ట వలగొట్టుకుంటూ పడేసిరు పండ్లన్నింటినీ. పాపం ఎంత కోపం వస్తే గిట్ల కంటికి రెప్పోలే కాపాడుకుంటా పండించిన పంటను వారబోస్తారు, చేజేతుల వలగొడతారు చెప్పు. ఆంధ్ర తమిళనాడు బార్డర్లున్న వెల్లూరు కాడి రైతులు వీళ్ళంతా టన్నుకు పదిహేను వేల మద్దతు ధర ఇయ్యాలని కొట్లాడుతున్నారు. అంటే కిలోకు పదిహేను రూపాయలన్నా పడతలేదన్నట్టు వీళ్లకు అడ్డికి పావుసేరు అడుగుతున్నారట. పోనీ అట్లన్నా అమ్ముకుందామంటే ఇప్పటికే షాన్ వచ్చినాయని బండ్లను ఆపేస్తున్నారట. ఇక మరి వీటిని ఏం చేసుకోవాలి అని ఇట్లా గరానికి వచ్చి పట్టుకొచ్చిన పండ్లన్నీ రోడ్డు మీద పోసి రాస్తారోకో చేసిర్రు రైతులు. మరి మనం కొందామంటేనేమో కిలోకు తక్కువలో తక్కువ యాభై అరవై రూపాయలు పడుతుంది, అమ్మేటోళ్ళకేమో పదిహేను రూపాయలన్నా పడతలేదట. నడిమిట్లున్న నలభై రూపాయలు ఎవరి జేబులోకి పోతున్నట్టు కష్టం చేసి పండించే రైతులకు లాభం లేదు, కష్టపడి సంపాదించిన పైసలతోటి పండ్లు కొనుక్క తినే కస్టమర్లకు లాభం లేకుండా రెండు పిల్లుల నడుమ రొట్టెత్తుకపోయిన కోతి లెక్క నడిమిట్లున్న వాళ్ళకే దండిగా లాభాలు వస్తున్నట్టున్నాయిగా. వాళ్ళ పనే మంచిగుంది కదా. కానీ తాప మామిడి పండ్ల పంట అయితే ఎన్నో లేనంత ఎక్కువ వచ్చినట్టుంది, అందుకే సప్లై ఎక్కువ ఉండి డిమాండ్ పడిపోయింది పురాగా.
శిషి నూనెలు కల్తీ, పాలు కల్తీ, పప్పులు కల్తీ, ఉప్పులు కల్తీ, అల్లం కల్తీ, బెల్లం కల్తీ, పిల్లగాళ్ళు తినే ఉగ్గు పౌడర్ కూడా కల్తీ, మందుగోళీలు కల్తీ, కల్తీ కల్తీ కల్తీ, అవన్నీ కల్తీ అవుతున్నాయి. అంటే ఆ కల్తీలకు సర్కార్లే కాదు, మనం కూడా మంచిగానే అలవాటు పడ్డాం. సిటీలనే పేరు పోయిన హోటళ్ల కా నుంచి ఫుట్పాత్ల మీద ఉండే ఫుడ్ స్టాళ్ల వరకు అంతా కల్తీ మాలే. మనం అంతా పైసలు పెట్టి రోగాలు కొనుక్కునుడైతుంది. తెలంగాణలో ఫుడ్ కల్తీలా దేశంలో నెంబర్ ఏక్ అనే పేరు పోయిందంటే పోదా మరి గిసోంటి కల్తీగాళ్ళు ఉన్నాక.
ఫుడ్ సేఫ్టీ వాళ్ళు దొరకబడుతున్న కల్తీమాలు చూస్తుంటే నిజంగా గోరెటెంకన్న చెప్పినట్టే ఇలా నెత్తిన దీపం పెట్ట అని తిడతారు ఎవలైనా. ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్లు సిటీలున్న స్వీట్ షాపులలో చెకింగులు చేస్తే అన్ని చేదు నిజాలు బయటపడ్డాయి. మిఠాయిలు మిటమిట చూస్తేనే ఎవరికైనా నోట్లకెళ్ళి నీళ్లు ఊరుతాయి కదా, కానీ స్వీట్ షాపులు అవి తయారు చేసే కార్ఖానాలకు పోయి చూస్తే ఓకారం వస్తట్టు ఉన్నాయి. సిటీలో బాగా పేరు పోయిన అరవై ఫేమస్ స్వీట్ షాపులలో చెకింగులు చేసిరట ఫుడ్ సేఫ్టీ వాళ్ళు. అయితే చాలా మంది ఆరోగ్యాన్ని పాడు చేసే కలర్ కోటింగులే వాడుతున్నారని ఇరకబట్టిర్రు. స్వీట్లు చూడంగానే కండ్లకు ఇంపుగా కనిపిస్తట్టు, నోట్లే నీళ్ళూరేటట్టు కలర్ఫుల్గా ఉండేటందుకు అడ్డగోలు రంగులు వాడుతున్నారట. ఇక ఆ రంగులు ఎక్కువ మోతాదులున్న స్వీట్లు తింటే పేగులు ఖరాబ్ అవుతాయట, కడుపు క్యాన్సర్లు, ఎలర్జీ రియాక్షన్స్, పెద్ద పేగులకు క్యాన్సర్ బీమార్లు వస్తాయని డాక్టర్లు చెప్తున్నారు. ఇక కిచెన్లల్లో ఏడ చూసినా ముక్కు వలిగేటట్టు మురికి సువాసనలే వెదజల్లుతున్నాయి. ఎలుకలు, బొద్దింకలు, పురుగులకు స్వర్గం లెక్కనే కంపుని ఇంపుగా ఉంచుకొని అందులోనే స్వీట్లు తయారు చేస్తున్నారట. ఇక శానా షాపులలో షాంపిల్స్ తీసుకొని ల్యాబ్కు పంపిరు ఆఫీసర్లు. ఇక ఆ రిపోర్ట్ ప్రకారంగా స్వీట్ షాపుల లైసెన్సులు క్యాన్సిల్ చేసుడా, పబ్లిక్ ప్రాణాలతోటి చెలగాటమాడుతున్నారని క్రిమినల్ కేసులు పెట్టుడా, జుర్మానాలు వేసుడు, అసలు చర్యలు తీసుకునుడా అనేది చూస్తామంటున్నారు ఆఫీసర్లు. తుపాకీ పట్టుకొని వచ్చి బాంబులేసిపోయే టెర్రరిస్ట్ గాలే కాదు, పైసల కోసం కక్కుర్తి పడి మంది ఆరోగ్యాలు పాడయ్యేటట్టు మాలమ్మినోళ్ళు, తయారు చేసిన వాళ్ళు కూడా టెర్రరిస్ట్ గాల కంటే డేంజరే. ఆడు ఒక్కసారే ప్రాణం తీస్తే వీళ్ళు మెల్లమెల్లగా ప్రాణం తీస్తారు, అంతే తేడా అని మండిపడబట్టిరు ఇవన్నీ చూస్తున్న పబ్లిక్.
ఎలుకల బాధకు ఇల్లు గాలబెట్టుకున్నట్టు అనే సాత్రం ఉన్న తెలుసు కదిగా. నిజానికి ఎలుకలు ఉన్నాయని ఇల్లు ఎవ్వరు గాలబెట్టుకోరు కదా వాళ్ళ. కానీ ఒక ఆడ ఎలుక చేయబట్టే ఇల్లు గాలిపోయింది. అగో అట్లెట్లంటారా, చూసిరా పోరు మీరే.
కన్ను పోయేటట్టు కాటుక పెట్టినట్టు అయింది కదా గీ అవ్వభక్తి సల్లగుండా. దేవుడా బాంచని ఇంటిల్లాదులను సల్లగుండాలే, ఏ రంది రౌసు లేకుండా చూడు భగవంతా అని పొద్దుగా లేచి గచ్చు తొడిసి దానం చేసి దేవుళ్ళ పటం కాడ దీపం ముట్టిస్తే ఓ ఎలుక చేయబట్టి ఆ దేవుని దీపం అంటుకొని ఇల్లు కాలబడ్డది. హనుమకొండ జిల్లా చిల్పూరు మండలం కిష్టాజిగూడెం కాడుండే చంద్రవ్వ నిత్యం దేవునికి పొద్దుగా లేచి దీపం పెడుతుందట. అయితే ఎప్పటోలిగానే దీపం పెట్టిందట. పెంకుటిల్లు అయ్యే వరకు ఎలుకలు బాగానే ఉన్నాయి. ఏమన్నా తినేటివి ఉన్నాయనుకొని వచ్చిందో ఏం పాడోగానే ఓ ఎలుక దీపం పెట్టిన ఇత్తడి ప్లేటును గుంజుకొని పోయే వరకు ఆయనతో సూరుకు మంటలు అంటుకున్నాయట. ఇక పెంకుటిల్లు అయిపోయా దూలాలు వాసాలు పరాటాతో సహా అంత చెక్కదేనే జేప్పన మంటలు అంటుకున్నాయి, ఇల్లంతా కాలబడ్డది. ఇక చుట్టుముట్టోళ్ళు ఊరుకొచ్చి చేతికి దొరికిన దాంతో ఇక నీళ్లు చల్లి మంటలు ఆర్పిర్రు. పాపం అదివరకే ఇల్లంతా కాలిపోయింది. ఇక చంద్రవ్వ ఇంట్లో ఉన్న సామాన్లు అన్నీ కాలిపోయినాయి. రూపాయి రూపాయి దాచుకున్న ఇరవై మూడు వేల రూపాయల నగదు పైసలు ఉంటే ఆయన్ని అగ్గిబూడిద అయిపోయినాయట. ఎలుకలు సలగుండా ఎంత పని చేసి కాలబడ్డాయో చూడురి. జర ఇంట్లో దీపం పెట్టినప్పుడు ఎలుకలతోటి పైలం.
ఇప్పటిదాకా గొలుసు దొంగతనాలంటే ఎట్లా ఏటి? ఆడోళ్ళ మెడలకెళ్ళి బల్మీటికి గుంజుకొని పారిపోయేటోళ్ళు దొంగలు. కనికరం లేకుండా కింద పడేసి దెబ్బలు తాకిచ్చి గొలుసులు ఎత్తుకపోతున్నారు. కానీ గా నిర్మల్ జిల్లాల నిన్న జరిగిన గొలుసు దొంగతనం గట్ల చేయలే. చాలా పద్ధతిగా వాళ్ళంతటా వాళ్ళే మెడలకెళ్ళి గొలుసు తీసి దొంగల చేతిలో పెట్టేటట్టు మస్కా కొట్టిరు దొంగగాళ్ళు. అయ్యో గట్లెట్లనో మరి చూసిరా పోరి ముచ్చటేందా?
అలిమి లేదు బలిమి లేదు బెదిరియలేదు గుంజుకపోలేదట. మేడలకెళ్ళి ఈమంతట ఈమెనే రెండు తులాల బంగారు పుస్తలు తాడు తీసిచ్చేటట్టు ప్లాన్ వేసిరట. మక్కరగా లేవలో మంత్రం వేసినట్టే కనికట్టు చేసినట్టే చేసి నమ్మిచ్చి గొలుసెత్తుకపోయారట. ఆగో అట్టెట్టయింది అని అంటే నిర్మల్ జిల్లా కుంటాల మండలం అంబటికంటిలో ఉండే గీ రాజవ్వ గోవిందు అనే పెద్ద మనుషుల జంట బైన్సాలున్న సుట్టపోల ఇంట్లో ఏదో దావతుంటే పోదామని నిన్న పగటాలకు ప్రయాణం కట్టిరట. అంబటికంటికెళ్ళి భైంసాకు బస్సులొచ్చి పిప్రి కాలనీలకు నడుచుకుంటా పోతుంటే తొవ్వంట కావలిగాస్తున్న ఓ ముగ్గురు దొంగ బద్మాషోళ్ళు దగ్గరకొచ్చిరట. మేం గవర్నమెంట్ అధికారులం, ఏడికి పోతున్నావు పెద్దవ్వా అని పలకరిచ్చి, తొవ్వంట దొంగలున్నారు, పెయి మీద బంగారం గుంజుకపోతున్నారు, నిన్న మొన్న కూడా ఇటుకే చాలా దొంగతనాలైనాయి, ఏమన్నా బంగారం గింగారం ఉంటే తీసి కాగితంలో దాచిపెట్టుకోరి అని ఆ ముగ్గురిట్లో ఒకడు వాని చేతికున్న ఉంగరాలు మెడలున్న గోల్సు తీసి ఇంకోనికి ఇయ్యంగానే అవి తీసుకొని వీళ్ళ కండ్ల ముంగటనే కాగితంలో పొట్లం కట్టి మళ్ళా బంగారం ఇచ్చినోని చేతికి ఇయ్యంగానే ఇక వాడట్లా నడుచుకుంటూ పోయిండట ఈ పెద్ద మనుషుల ముంగట్నే. ఇక నిజమే కావచ్చు అని నమ్మి ఆయనతో మెడలున్న రెండు తులాల పుస్తల తాడు తీసి వాని చేతిలో పెట్టిందట. ఇంతలోనే ఇంకోడుండి ఇద్దరిని మాటలలో పెట్టంగానే వీళ్ళిట్లా మాటల్లో పడంగానే పుస్తల తాడును పేపర్ల పొట్లం కడుతున్నట్టు చేసిన ఇంకోడు పొట్లం మార్చి మట్టి చిన్న చిన్న గుల్కరాలు పెట్టిన పొట్లం పెద్దమ్మ చేతికిచ్చి, సంచిలేసుకో పెద్దమ్మ, ఇంటికి పోయినాక బయటిది అప్పటిదాకా తీయకు అని చెప్పిండట. పోలీసు వాళ్ళకి చెప్తుంది చూడిగా.
చేతిలో పట్టుకున్నాడు ఆయన.
ఆయననే తీసి ఆయననే పట్టుకున్నాడు.
ఆ, పట్టుకున్నాడు.
పట్టుకున్నాక పేపర్ తీసే, రెండు పేపర్లు తీసి ఆయనకు ఉంగు ఉంగురాలన్నీ వేసి పుడిగ కట్టించే చేతికి. ఆయన పట్టుకున్నాడు. మళ్ళా నాకు అన్నకి దియ్యు భావతకి అది పుడిగ కట్టిస్తాడు.
అయితే ఈ తాత జర హుషారోడే ఉన్నట్టుండు. చుట్టాల ఇంటికి పోకముందే ఎందుకో అనుమానం వచ్చి పొట్లం తీసి పుస్తే మెడలేసుకోమని చెప్పిండట. సరేనని తీసి చూస్తే ఏముంది, అంత మట్టే. దొంగ బద్మాషోళ్ళు మనల్ని మోసం చేసిర్రే, నాకు అప్పుడే అనుమానం కొట్టింది వాళ్ళ మీద అని ఏడుచుకుంటా తూడుచుకుంటా ముచ్చట సుట్టపోలకు చెప్తే పోలీస్ స్టేషన్లో కేసు పెట్టి పెద్ద మనుషులకు మస్కా కొట్టిన ఆ మక్కరగాళ్ళు ఎవరో చూసి జాడ కనిపెట్టే పనిలో పడ్డట భైంసా పోలీసోళ్ళు. ఇయో గిట్ల కూడా మోపైర్రు దొంగగాళ్ళు. వాళ్ళ మీద మనువడ పాపం పెద్ద మనుషుల మెడలున్న బంగారం కాపాడుకుంటూ కష్టమే ఉంది పో. చూసిరు కదా మెడలల్లో బంగారం వేసుకున్న వాళ్ళంతా పైల, మరి ఎవ్వరిని నమ్మొచ్చేటట్లు లేదు ఈ బంగారం పిరమైన కాడికించి.
గవర్నమెంట్ కాంట్రాక్ట్ పనులు చేసి బిల్లుల కోసం ఎదురు చూసే కంటే గాల్లే దీపం పెట్టి దేవుడా నువ్వే దిక్కు సామి అని ఆశపడుడే ఉత్తమం అని అనుకుంటున్నారు వల్ల చాలా మంది సర్కార్ కాంట్రాక్ట్ పనులు చేసిన వాళ్ళు. నమ్మి నానవతే పుచ్చి బుర్రలైనట్టు సర్కార్లను నమ్ముకొని సొంత పైసలు ఖర్చు పెట్టి పనులు చేపిస్తే పైసలు రాక నెత్తికి చేతులు పెట్టుకునే కథ అవుతుందట. నిర్మల్ జిల్లా సర్కారు బడి పనులు చేసిన ఒక కాంట్రాక్టర్కు గదే ఎక్స్పీరియన్స్ అయిందట. ఏం చేసిండో చూసిరా పోర్రి.
పెండింగ్ బిల్లు వెంటనే, పెండింగ్ బిల్లులు వెంటనే, పెండింగ్ బిల్లులు వెంటనే.
బడి గేటుకు తాళమేసి పెట్రోల్ బాటిల్ ముంగడ పెట్టుకొని కూర్చుండు చూడు, గియ్యన్న ముచ్చట్నే ఇది. పేరేమో గడ్డం శ్రీనివాసట. నిర్మల్ జిల్లా ఖానాపూర్ మండలం రాజురాల ఉన్న సర్కారు బడి రిపేర్లు రినోవేషన్ల గుత్త పట్టిండట. ఏం తక్కువ నలభై లక్షల రూపాయలు ఖర్చు పెట్టి బడిని ముద్దుగా మార్చిండట. ఇక సొంత పైసలు కొన్ని అప్పు సప్పు చేసిన పైసలు ఇంకొన్ని పెట్టిండట. బాత్రూమ్లు కట్టించి రూములన్నీ రిపేర్ చేపించి కొత్త లైట్లు కొత్త ఫ్యాన్లు పెట్టించిండట బిల్లులు వస్తాయని ఆశపడి. కానీ పనులు చేసి మూడేళ్ళు దాటినా వాళ్ళు పోయి వీళ్ళు వచ్చినా ఎక్కడేసిన గొంగడి అక్కడే అన్నట్టు ఉందట.
ట్రాక్టర్ అమ్ముడు పోయినాయి, ఎడ్లు అమ్ముడు పోయినాయి, బర్రెలు అమ్ముడు పోయినాయి, రెండు గొడ్లు అమ్ముడు పోయినాయి. నా తాట ఏం లేకుంటే మా పిల్లగాళ్ళు స్కూల్కి పంపిద్దామంటే స్కూల్కి బట్టలు కదా మా తాట డబ్బులు లేవు. నాకు డబ్బులు వెంటనే వేసేసాయి, లేకపోతే మళ్ళీ నేను సోమవారం నాడు మళ్ళీ తాళం వేస్తా. ఏం చేసినా పర్వాలేదు, నాకు డబ్బులు వచ్చాక నేను వదిలిపెట్టా.
అయ్యో పాపం, ఇంట్లున్న బంగారం ఎడ్లు ట్రాక్టర్ల కాడికి వెళ్ళి అమ్ముకొచ్చి పెట్టుబడి పెట్టినట కలెక్టర్ చెప్పిండని. కానీ దుఃఖం లేనోడు దున్నపోతును కొనుక్కున్నట్టే అయిందట లాస్ట్కు. ఇక ఇప్పటికన్నా ఇస్తే మంచిగా, లేకుంటే మళ్ళా బడికి తాళమేస్తా అని బెదిరిస్తుండు. మరి కలెక్టర్ సారు పైసలు ఉన్నాయని చెప్పి పనులు చేపించిండట. ఆ పైసలు ఎటు పోయినాయో గాని సర్కారు పనులు అంటేనే వామ్మో మాకొద్దా పనులు అని పారిపోయే కథ అవుతుందట కాంట్రాక్టర్లదైతే.
పాఠశాల బిల్లులు వెంటనే, పాఠశాల బిల్లులు వెంటనే, పాఠశాల బిల్లులు వెంటనే.
ఇవి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళా కలుద్దాం. అప్పటివరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV nine.